ఈ నెల మూడో తేదీన నిర్వహించనున్న అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకుని సోమవారం ఒంగోలులోని డిఆర్ఆర్ఎం ఉన్నత పాఠశాలలో దివ్యాంగ విద్యార్థులకు నిర్వహించిన క్రీడా పోటీలను జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా జిల్లాలోని దివ్యాంగ విద్యార్థులను ప్రోత్సహించుటకు పది క్రీడా అంశాల్లో ఈరోజు దివ్యాంగ విద్యార్థులకు క్రీడలను నిర్వహించడం జరుగుచున్నదన్నారు. జిల్లా వ్యాప్తంగా సుమారు మూడు వందలు మంది దివ్యాంగ విద్యార్థులు ఈ క్రీడా పోటీల్లో పాల్గొనుచున్నారని జిల్లా కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో దివ్యాంగుల సంక్షేమ శాఖ ఎడి అర్చన, సాంఘిక సంక్షేమ శాఖ డీడీ లక్ష్మా నాయక్, ఎస్సీ కార్పొరేషన్ ఈడీ అర్జున్ నాయక్, జిల్లా బీసీ వెల్ఫేర్ అధికారి అంజల, జిల్లా సైనిక సంక్షేమ శాఖ అధికారి రజనీ కుమారి, జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యదర్శి ఆదిలక్ష్మి, ప్రభుత్వ బదిరుల ఆశ్రమ పాఠశాల, ఉమా మనో వికాస కేంద్రం, ఎస్ఆర్కే చెవిటి మూగ పిల్లల పాఠశాల తదితర పాఠశాలలకు చెందిన విద్యార్థులు పాల్గొన్నారు.
సందర్భంగా ఈరోజు మనకు మన ఆ, ప్రకాశం జిల్లాలో అందరూ డిఫరెంట్లీ ఏబుల్డ్ పిల్లల కోసం స్పోర్ట్స్ కాంపిటీషన్స్ పెట్టడం జరిగింది. దాదాపు ten sports, different sports activities ఈరోజు కాంపిటీషన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో జిల్లా వ్యాప్తంగా అరౌండ్ త్రీ హండ్రెడ్ స్టూడెంట్స్ ఈరోజు ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరుగుతున్నది. వారు అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.